రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలంటూ వ్యవసాయ శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయా పోలీస్ స్టేషన్లకు వారిని తరలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రైతన్నలకు ఎరువులు సరఫరా చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని నినాదాలు చేశారు. రైతన్నలకు యూరియా వెంటనే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ దోషం, రైతన్నకు మోసమంటూ నినాదాలు చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
గణపతి బప్పా మోరియా! కావాలయ్యా యూరియా!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి గద్దె దిగాలి. ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం.
రైతు లేనిదే, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!